కాలేజీ యువకుడు అంటే 17-18 సంవత్సరాల నుంచి పరిచయం.
వయసు
ఆ వయసు నుంచి, ఆ వయసు నుంచి.
మొన్నే
అప్పుడు వారు ఇంజనీరింగ్ కాలేజీ, నేను న్యూ సైన్స్ కాలేజీ. మాతో పాటు హైదరాబాద్ స్టూడెంట్స్ యూనియన్ ఉపాధ్యక్షులు మఖ్దూమ్ గారి పెద్దబ్బాయి మఖ్దూమ్ మొహియుద్దీన్, మీ అందరికీ తెలిసి ఉండాలా. సో వారి కుమారుడు నుస్రత్, మేము ఉపాధ్యక్షులు హైదరాబాద్ స్టూడెంట్స్ యూనియన్కి. ఆల్ హైదరాబాద్ స్టూడెంట్స్ యూనియన్ అని ఉండేది హైదరాబాద్ రాష్ట్రం ఉన్నప్పుడు. ఆ తర్వాత హైదరాబాద్ రాష్ట్రం నుంచి మహారాష్ట్ర, కన్నడ ప్రాంతాలు వేరైన తర్వాత హైదరాబాద్ రాష్ట్రానికి ఆల్ తీసేసి హెచ్ఎస్యు, హైదరాబాద్ స్టూడెంట్స్ యూనియన్ అని దీన్ని స్థాపించిన వారు మరి చెన్నారెడ్డి. ఆ తర్వాత మేము వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ తర్వాత ఇంకా హైదరాబాద్ స్టూడెంట్స్ యూనియన్ ఏమిటని కొద్ది సంవత్సరాల తర్వాత మన కోటి ఉమెన్స్ కాలేజ్ దర్బార్ హాల్లో మహాసభ పెట్టుకొని దాన్ని హెచ్ఎస్యుని Andhra Pradesh students federation Hyderabad unit అని మార్చుకున్నాం. చాలా ఇప్పటికన్నా వీరశంకర్ గారు ఇప్పటికన్నా అప్పుడు చాలా కొంటేవారు.
ఇప్పుడు తెలియట్లేదు, ఇప్పుడు అదేనండి, ఇప్పుడు అదే కంటిన్యూ అవుతుంది.
పెద్దలు వీరశంకర్ గారు, ప్రసన్న కుమార్ గారు, ఈ మీరు దూరం అయ్యారు మెయిన్ స్ట్రీమ్ నుంచి. ఎవరు? ఫిలిం క్రిటిక్స్ అసోసియేషన్ సభ్యులు మెయిన్ స్ట్రీమ్ నుంచి. అప్పుడంతా ఒక్కటే. మనకి బ్రహ్మానందరెడ్డి పీరియడ్లో about 2 acres land road number 3 Banjara హిల్స్లో వచ్చింది. ఆ తర్వాత చాలా కాలం తర్వాత నేను యూనియన్ జనరల్ సెక్రటరీ, ఆ తర్వాత హౌసింగ్ సొసైటీ సెక్రటరీగా ఉన్న తరుణంలో ఏ ముఖ్యమంత్రి వచ్చినా మన దేశోద్ధారక భవన్కి మీట్ the ప్రెస్కు రావటం ఆనవాయితీ. ఆ ఆనవాయితీలో భాగంగా ఇళ్ల స్థలాల విషయం చెప్తే చెన్నారెడ్డి గారు అంగీకరించారు. అదే జూబ్లీ హిల్స్ హౌసింగ్ సొసైటీ. ఆ తర్వాత 10 సంవత్సరాలకి, 10-12 సంవత్సరాలకి విస్తరించింది న్యూస్ పేపర్ మీడియా, పర్టికులర్గా తెలుగు న్యూస్ మీడియా విస్తరణ చాలా పెద్ద ఎత్తున ఉంది కాబట్టి మళ్ళీ విజయభాస్కర్ రెడ్డి గారిని అడిగితే గోపనపల్లిలో 60 ఎకరాలు ఇచ్చారు. ఆ తర్వాత 10, 15, 12 సంవత్సరాల తర్వాత రాజశేఖర్ రెడ్డి గారిని అడిగితే 70 ఎకరాలు ఇచ్చాడు. మన బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, గోపనపల్లి ఈ మూడు సొసైటీలు Jubilee Hills journalist housing society కింద ఉంటాయి. ఇంత పెద్ద విస్తరణ, ఇంత పెద్ద సంఖ్య వచ్చింది కాబట్టి ఇక కొత్త సొసైటీ ఏర్పాటు చేయకపోతే దీన్ని నిర్వహించడం కష్టమవుతుందని చెప్పి జవహర్లాల్ నెహ్రూ హౌసింగ్ సొసైటీని ఏర్పాటు చేసి దానికి 70 ఎకరాలు ఇప్పించటం జరిగింది. మొదటి సొసైటీ తప్ప మిగతా సొసైటీలను రప్పించటంలో, ముఖ్యమంత్రులను ఒప్పించటంలో, స్థలాలు సెలక్షన్లో, టేపులు బట్టి కొలవటంలో నా భాగస్వామ్యం ఉంది.